హాయ్ అండి, నమస్తే. Welcome to voice of Varu. ఏపీలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి.
ఏపీలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి శుభవార్త అయితే చెప్పారండి. కొత్త సంవత్సరం కానుకగా జనవరి నెలలో తీసుకునే పెన్షన్లన్నీ కూడా డిసెంబర్లోనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. దీని గురించి పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇందులో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చింది అనుకుంటే మాత్రం మన వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఏపీలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు ముందుగానే ఈ పెన్షన్ అందజేయాలి అని ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే జారీ చేసిందండి. జనవరి 2026 నెలకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ విషయంలో ముఖ్యమైన మార్పు అయితే చోటు చేసుకుంది. సాధారణంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ఈసారి జనవరి 1వ తేదీ ప్రభుత్వ సెలవు కావడంతో పింఛన్లను ఒకరోజు ముందుగానే అందజేయాలని ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంతో జనవరి నెల పింఛన్లు డిసెంబర్ 31వ తేదీనే లబ్ధిదారులకు అందించాలి అని ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఈ మార్పుతో పింఛన్దారులు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా చూడాలన్నదే ప్రభుత్వం లక్ష్యంగా తెలుస్తుందన్నమాట. డిసెంబర్ 31వ తేదీ ఉదయం 7 గంటల నుంచే పింఛన్లు ప్రారంభం అవుతుందండి. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది నేరుగా లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి ఈ పింఛన్ అయితే మొత్తాన్ని అందజేయనున్నారనమాట. ఎక్కువ మంది లబ్ధిదారులకు అదే రోజున పింఛన్ అందేలా చర్యలు తీసుకున్నట్లు సమాచారం అనమాట. సెలవులు, పబ్లిక్ హాలిడేలు ఉన్న సందర్భంలో గతంలో కూడా ప్రభుత్వం ఇదే తరహాలో అయితే నిర్ణయం తీసుకుందండి. లబ్ధిదారులకు ఆలస్యం లేకుండా నగదు అందాలనే ఉద్దేశంతో పరిస్థితుల అనుగుణంగా పంపిణీ తేదీల్లో మార్పులు అయితే చేస్తుందన్నమాట. గత ఏడాది కూడా ఇదే విధంగా జనవరి నెల పింఛన్లు డిసెంబర్ 31వ తేదీన అందించిన విషయం అయితే అందరికీ తెలిసిందే కదండి. అప్పట్లో కూడా జనవరి 1వ తేదీ సెలవు కావడంతో ప్రభుత్వం ముందస్తుగా పింఛన్లు ప్రారంభం అయితే చేసిందనమాట. ఈసారి కూడా అదే విధంగా కొనసాగిస్తూ 2026 జనవరి పింఛన్లు ముందుగానే అందించేందుకు సిద్ధమైందనమాట. పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కొత్త సంవత్సరం కానుకగా పింఛన్ డబ్బులతో, అంటే ఒక రోజు ముందుగానే పింఛన్ డబ్బులతో ఆనందంగా ఉండాలని, కొత్త సంవత్సరంలోకి వెళ్ళాలని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఎప్పట్లాగానే వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి నెలకు 10,000 రూపాయలు చొప్పున ఎప్పట్లాగే పింఛన్ అయితే అందజేయబోతుంది. ఎన్టీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి గ్రామ వార్డు సచివాలయం సిబ్బందితోనే ఈ పెన్షన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. జనవరి 2026 పెన్షన్ల వివరాలు ఒకసారి చూసుకుంటే, జనవరి 2026 ప్రధాన పంపిణీ తేదీ వచ్చేసరికి మనకి 31 డిసెంబర్ 2025 తేదీనే మనకి పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారన్నమాట. పంపిణీ సమయం వచ్చేసరికి మనకి ఉదయం 7 గంటల నుంచి ప్రారంభం కాబోతుందండి. పంపిణీ విధానం చూసుకుంటే ఇంటి వద్దకే మనకి ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయబోతున్నారనమాట.
రెండో రోజు అంటే అవసరమైతేనే జనవరి 2వ తారీఖున 2026 ఈ డేట్ని అయితే మనకి పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తారనమాట. పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసేవారు గ్రామ వార్డు సచివాలయం వాళ్ళే చేస్తారండి. ఈ పెన్షన్ 31/12/2025 బుధవారం ఎక్కువ మంది లబ్ధిదారులకు అదే రోజు పెన్షన్ అయితే అందబోతుందన్నమాట. రెండో రోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే చేస్తారండి. అంటే 2/1/2026 జనవరి 2వ తేదీన టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ, బయోమెట్రిక్ ఫెయిల్ అవడం వల్ల కానీ, సర్వర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తారన్నమాట పెన్షన్ అనేది. లేదంటే 90% పైగా లబ్ధిదారులకు డిసెంబర్ 31వ తేదీనే ఈ పెన్షన్ అయితే అందుతుందన్నమాట. ఫింగర్ ప్రింట్ ఇలాంటివి పడకపోవడం కారణాలు ఉంటే మాత్రం జనవరి 2వ తేదీనైతే పెన్షన్ అయితే ఇస్తారనమాట. కాబట్టి పెన్షన్ తీసుకునే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ 31వ తేదీన అందుబాటులో ఉండాలని ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. పెన్షన్ అయితే డిసెంబర్ 31, 2025న ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం ప్రారంభిస్తారనమాట. ఈ పెన్షన్ 31న రాకపోతే ఏం చేయాలి అంటే జనవరి 2వ తేదీన 2026న మళ్ళీ ఈ పంపిణీ అయితే చేస్తారనమాట. పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అండి. ఒక రోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు కాబట్టి మీరు అదే రోజు తీసుకోవడానికి ప్రయత్నించండి.
ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అండి. ఏపీలో పెన్షన్ తీసుకునే లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి శుభవార్త అయితే చెప్పారనమాట. కొత్త సంవత్సరం కానుకగా కొత్త సంవత్సరంలోకి వెళ్లే ముందు ఈ పెన్షన్ డబ్బులతో ఆనందంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముందుగానే, అంటే పెన్షన్ డబ్బులు జనవరి 1కి ముందుగానే డిసెంబర్ 31 తేదీన ఈ పెన్షన్ పంపిణీ చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. పెన్షన్ తీసుకున్న వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. ఎందుకంటే ఎక్కడ దూరంలో అయితే ఉంటారు కదా, ఆ రోజుకైతే వాళ్ళు అందుబాటులో ఉంటారనమాట. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.